నేను కూడా చేస్తాను అని. బట్ దీంట్లో ముందుగా మీరు చూడాల్సింది ఏంటంటే, వాకథాన్కి వెళ్ళడానికి ముందు మీరు ఎంతో కొంత వార్మప్ ఎక్సర్సైజెస్, వార్మప్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వార్మప్ అంటే ఏంటంటే, దాని ముందు మీరు వాకథాన్ చేయమని కాదు, ఎంతో కొంత స్టార్టింగ్ ఎక్సర్సైజెస్ అంటే స్ట్రెచెస్ కావచ్చు, కొంత మజిల్స్ మీద పడే లోడ్ కావచ్చు, ఇలాంటివన్నిటినీ కొంత ముందే మీరు ప్రాక్టీస్ చేయగలిగితే వాకథాన్ జరిగేటప్పుడు ఇంజురీస్ కాకుండా ఉంటాయండి. ఇంజురీస్ అంటే ఏంటంటే, చాలామంది వాకథాన్ జరిగేటప్పుడు మేము చూసే ప్రాబ్లమ్స్ ఏంటంటే, స్టార్ట్ చేసిన ఒక 10 నిమిషాలకి, అంటే యూజువల్గా వాకథాన్స్ ఎర్లీ మార్నింగ్ పెడతారండి. 6 గంటలకి స్టార్ట్ చేసి 8 గంటలకు క్లోజ్ చేద్దామని ట్రై చేస్తారు. ఎందుకంటే ట్రాఫిక్ ఇష్యూస్ కానీ, ఇక్కడ కానీ, ఇక్కడ ముంబై మారథాన్ కానీ, హైదరాబాద్ మ్యారథాన్ కానీ, ఇలా చాలామంది చూస్తుంటాం. వీళ్ళు ఏమీ తినకుండా వస్తారు. తింటే మళ్ళీ పరిగెత్తలేమేమో అని తినకపోయి చాలామంది కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కాళ్ళు ఒక్కసారి స్టార్ట్ చేసి 1 కిలోమీటర్ తర్వాత క్రాంప్స్ వచ్చి అక్కడి నుంచి ఒక అడుగు వేయలేని వాళ్ళు ఉన్నారు. అండ్ పక్కన 70 ఏళ్ల ముసలావిడ రన్ చేస్తుంది, నేను ఆవిడ తగ్గట్టుగానే రన్ చేయాలని చేస్తూ పోటీ పడి రన్ చేస్తారు. ఆవిడ గత 3 ఏళ్లుగా రోజు రన్ చేస్తూనే ఉంది అదే, కానీ మనం ఈరోజే స్టార్ట్ చేసాం. సో ఎప్పుడు నో కంపారిజన్, కంపారిజన్ చేయకుండా పరిగెత్తడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మన యొక్క శక్తి ఎంతని మనం తెలుసుకోవాలి, దానికి తగ్గట్టుగానే మనం పరిగెత్తడం అనేది చేయాలి. మనం ఒక టార్గెట్స్ పెట్టుకోవాలి, 1 కిలోమీటర్ టార్గెట్ది, దానికి ముందు ట్రైనింగ్ ఉండాలి, దానికి ముందు వార్మప్ ఉండాలి, దానికి ముందు మీ షూ వేర్ అంటే మీరు వేసుకునే షూ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.